హాయ్, మీరంతా బాగురా? నేనైతే బాగానే ఉన్నా. బంతిపూలు ఒక్క చెట్టు నర్సర్లా ఒకటే చెట్టు కొనుక్కొచ్చిన, ఈ కాలం పూస్తే పూయయ్యో అని ఒకటే చెట్టు తెస్తే ఒకరోజు ఒకటి తెంపుకొని ఏమో నేను నెత్తిలో పెట్టుకున్నా. పూలు ఇక నేనైతే ఇది ఒకటి ఇప్పుడే ఇలా ఆదివారము నేను దీపం పెట్టి వచ్చిన ఒక పువ్వు నెత్తిలో పెట్టుకుంటా. ఓకే. ఇప్పుడు ఈ పువ్వులన్నీ మనం బంతి పూలు ఇదివరకు ఒక మూడు పూలు తెంపిన, ఇప్పుడు ఈయన తెంపేసుకుందాం మనం. పది రూపాయలు పెట్టి తెచ్చినందుకు ఎంత మంచిగా దాదాపు మొగ్గలు ఎన్ని ఉన్నాయి నీకు పువ్వులు. ఇదివరకు మూడు, ఇప్పుడు ఒక నాలుగు వెళ్ళినాయి, ఐదు, ఆరు పూలు అయితే మంచి పూసో పూయ భయానికి నేను ఎక్కువ తేలేదు, అవి తక్కువ వేయలే ఆ నర్సర్ల ఈడ సాహెబ్ నగర్లో పది రూపాయలు తీసుకుండు. ఇంకో ఒకటేమి ఎండిపోయింది చూడు తెంపక, ఇంకో ఆరిపోయింది. ఇది కూడా ఇంకా కూడా ఇక్కడ మొగ్గలే ఉన్నాయి, ఇంకా పన్నెండు మొగ్గలు ఉన్నాయి, ఇంకా పిలకలు పెడతానే ఉంది చూడు. ఇంకో చిన్న పిల్లలు కూడా పెడుతుంది. ఎంత చక్కని ఇత్తనం ఈ ఇత్తనం. ఇంకో ఇన్ని పూలు వెళ్ళినాయి చూడు. ఇప్పుడు గులాబ్ పువ్వు తెంపుకున్నాను. మనం ఈ కనకాంబరాలన్నీ ఎన్ని వెళ్తాయో ఈ కనకాంబరాలన్నీ తెంపుకుందాము. ఇగో కొన్ని ఎండిపోయినాయి. ఇవి అడగోలిగా గుంజితే ఇగో మొగ్గలు కూడా ఊరుకొస్తాయి. ఇంకో ఇది రేపు ఎల్లుండికి అయితే ఇది మంచిగా పువ్వు అవుతుంది. ఇట్లా ఏర్పాటు చేసి తీసుకోవాలి. కనకాంబరాలు నీట్గా నైస్గా ఉంటాయి ఇవి. ఇంకా దేవుళ్ళ కాడనైనా నెత్తులలోనైనా మనం దావతలలో ఫంక్షన్లలో పోయి పెట్టుకుంటే ఏమో ఎంత గంభీరం అంటే అంత సూపర్ ఉంటాయి. అందుకని మనం ఒక నాలుగైదు చెట్లు మనం ఇంటికాడ ఉండి కూడా మనం నెత్తిలో పెట్టుకోవచ్చు. ఎందుకన్నా పోతేనే కాదు, మనం ఇంటి ఉండి కూడా మనం కాంటాక్ట్ పెట్టుకుంటే మనకెంతో ఆనందం అనిపిస్తుంది. ఈ పూల మన ఇంటి పంట ఏ పంట అయినా ఇది ఒకటే కాదు, ఏ పంట అయినా మనకు బర్కత్ ఉంటుంది, మనకు ఎంతో సంతోషం అనిపిస్తుంది మన ఇంటి పంటను చూస్తే. కొనుక్కొచ్చినాయి నువ్వు ఒక ఐదారు వందలు పెట్టినా ఒక కిరాణా షాప్లోకి పోతేనైతే ఒక కవర్ కూడా నింతలేదు. మనం జర కష్టపడి మనం ఒక నాలుగైదు చెట్లు ఇవి చదువుకున్నాం అనుకో, మనకు సంతోషం అంటే సంతోషం అవుతుంది. ఇంకా కూడా ఉన్నాయి.
ఇంకా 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 ఉన్నాయి, తీస్తున్నా కూడా ఉన్నాయి కనకాంబరాలు. ఇవన్నీ మనం తెంపుకుందని. ఇంకో ఒక్కటే చెట్టు, ఇంకో ఈ బకెట్ల ఇందులో పెడితే సగం కొన్ని రోజులు కాగానే నేను ఇరిచేసిన, కొంచెం కట్ చేసిన మొదలు చేరడం తుంచి. ఇక దానికి ఎగురు పెట్టినాయి అమ్మా, అన్ని కొమ్మలు వచ్చినాయి. ఈ కొమ్మలకు ఇన్ని పువ్వులు చూడురి. ఓ ఎంత నీట్గా ఉన్నాయి పూలు అయితే. ఇది ఇరవై రూపాయలకు షటాకు. ఆ షటాకు తెస్తే దేవుని కాడ ఆడోటి ఆడోటి దేవుని కాడ ఫోటోల కాడ పెడతానైతే అసలు అవేసి హెల్తీ అని తెంపు. ఈ డబ్బాల మొదలు కాడది. ఇంకా ఇంకో ఒక్కటే చెట్టు కొంత లోతు కాగానే నేను ఇరిచేసిన. ఇంకో ఇరిచేసిన మొదలు కూడా చూపిస్తా చూడు. ఇంకో ఇది ఇరిచేసింది. ఇక దీనికి ఒక్క పదిహేనా ఇరవై కొమ్మలు వచ్చినాయి చూడు, మీరే చూడు ఎన్ని కొమ్మలు వచ్చినాయో చూడు. కనకాంబరాలు అంటే అబ్బో, దీనికింత ఎరువు వేయాలి, నీళ్ళు వేయాలి టైంకు. ఇక పూస్తూనే ఉంటుంది, దానికి ఏ ఇష్టం లేకుండా పూస్తుంది. ప్లస్ ఇంకొకటి ఇంకేందంటే మళ్ళీ కానీ చెట్టుని ఆరుబట్టనియొద్దు. ఆరు పడితే మట్టి మొదల కాడ బిర్ర అవుతుంది. బిర్ర అయితే మళ్ళీ నీళ్ళు పోసినా మళ్ళీ లూజ్ కాదు. అప్పటిదప్పుడు లూజ్ అనిపించినట్టే నా నాంతది, నానంగానే మళ్ళీ ఎండింది అనుకో మళ్ళీ బిర్ర అవుతుంది. అట్లా కానీయకుండా ఎప్పుడు దీనికి ఈ కనకాంబరాల చెట్టుకు ఎప్పుడు పదినే ఉండాలి. ఎన్ని పూసినాయి అమ్మ జలుబు ఆపేసి ఆపేసి పిడికలు పిడికలు వెళ్తున్నాయి. ఇన్ని మొగ్గలు ఉన్నాయి, ఇంకా ఇన్ని మొగ్గలు ఉన్నాయి. ఇంకా ఈ పూల మీద ఇంకా ఎన్ని పూలు వెళ్ళాయి చూడు. అయితే ఇగో ఇన్ని పూలు వెళ్ళాయి చూడు. కొన్ని బంతి పూలు, కొన్ని గులాబీ పూలు, ఇగో ఎన్ని కనకాంబరాలు వెళ్ళినాయి మీరే చూడు. అమ్మా ఇన్ని పూలు వెళ్ళినాయి. మీకు ఒకవేళ నచ్చితే లైకులు కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్, ఉంటా మళ్ళీ. నా తోటల్లో అయితే నాకు పువ్వులైనా నాకు ఏ అయినా మాకు వెళ్ళినాయి అలా నీకు చూపిస్తాను, మీకు చూపిస్తానే ఉంటా. బాయ్.